కవితక్క జనంబాట జాగృతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాను సందర్శించడం జరిగింది. ఈ మహబూబ్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్దండాపూర్ రిజర్వాయర్, అక్కడ భూములు కోల్పోయిన వాళ్ళు, అలాగే అనేక రకాల ఇబ్బందులు పడ్డ వాళ్ళని కలిసి వాళ్ళ బాగోగులు, వాళ్ళ సమస్యలు, వాటి పరిష్కారాల గురించి వాళ్ళతోని జాగ్రత్తగా విని తన వంతు బాధ్యతగా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని క్షుణ్ణంగా కూలంకషంగా ఆలోచించాలి. ఈ రిజర్వాయర్లలో లేదా ఇట్లాంటి వాటిలలో గవర్నమెంట్కి సంబంధించిన కార్యక్రమాలలో భూములు పోగొట్టుకునే రైతులకు, ఆ కోల్పోయిన రైతులకు సరైన సగు సరైనది ఏమంటారు వాళ్ళకి కా ఇవ్వాల్సినంత అమౌంట్ ఖచ్చితంగా వాళ్ళ చేతికిచ్చి వాళ్లకు సహకరించాల్సిన అవసరం ఉంది. కానీ అడ్డగోలుగా భూములు లాక్కొని రూపాయి రెండు రూపాయలు చేతిలో పెట్టి ఏదైనా అంటే ఇది గవర్నమెంట్ పని అని మోసం చేయడం రైతులను మాత్రం ముమ్మాటికి ద్రోహం అవుతుంది. అది దేశద్రోహం అవుతుంది. దేశద్రోహం చేయాల్సిన అవసరం ఏ రాజకీయ నాయకునికి కూడా ఉండకూడదని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా.